Creative director Sukumar, icon star Allu Arjun కాంబినేషన్లో తెరకెక్కిన Pushpa two the rule భారతీయ చిత్ర పరిశ్రమలో కొత్త రికార్డులు సృష్టిస్తూ దుమ్మురేపుతుంది. విడుదలైన తొలి వారంలోనే ఏకంగా వెయ్యి కోట్లకు పైగా గ్రాస్ వసూలు రాబట్టి తన కెరీర్లో తొలిసారి వెయ్యి కోట్ల క్లబ్లో చేరాడు Allu Arjun. నాగశ్విన్ ప్రభాస్ కాంబినేషన్లో వచ్చిన కల్కి two eight nine eight A D కలెక్షన్ల రికార్డును అధిగమించిన Pushpa two ఈ ఏడాది భారతీయ చిత్ర పరిశ్రమలో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా నిలిచింది. నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యునరేషన్తో పాటు ప్రమోషన్ కార్యక్రమాలతో కలిపి పుష్ప టూని దాదాపు నాలుగు వందల యాభై కోట్లకు పైగా బడ్జెట్తో మైత్రి మూవీ మేకర్స్ సంస్థ నిర్మించింది. ఈ నేపథ్యంలో Pushpa two the రూల్లో theatrical, non theatrical rights hot కేకుల్లా అమ్ముడయ్యాయి. భారతీయ సినీ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో ఏకంగా వెయ్యి కోట్లకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ చేసి ట్రేడ్ పండితులనే ఆశ్చర్యపరిచింది. దీంతో పుష్ప టూకు పన్నెండు వందల కోట్ల గ్రాస్, ఆరు వందల ఇరవై కోట్ల షేర్ను బ్రేక్ ఈవెన్ టార్గెట్గా నిర్దేశించారు. భారతీయ చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా దాదాపు పదకొండు వేల స్క్రీన్లలో డిసెంబర్ ఐదున రిలీజ్ అయింది Pushpa two the rule. First వీక్లోనే ఏకంగా వెయ్యి కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు సాధించడమే కాదు, హైయెస్ట్ కలెక్షన్స్ సాధించిన చిత్రాల్లో టాప్ టెన్లోకి వచ్చేసింది. ఇక పదవ రోజు వీకెండ్ కావడంతో Pushpa two the rule bookings ఓ రేంజ్లో జరిగాయి. నార్త్ సౌత్ అన్న తేడా లేకుండా సాలిడ్ హోల్డ్ సాధించింది. శనివారం తెలుగు రాష్ట్రాల్లో పద్నాలుగు కోట్లు, హిందీలో నలభై ఎనిమిది కోట్లు, తమిళనాడులో మూడు కోట్లు, Karnataka, Kerala plus rest of ఇండియాలలో కలిపి మూడు కోట్లు, ఓవర్సీస్లో ఏడు కోట్ల చొప్పున మొత్తంగా వరల్డ్ వైడ్గా అరవై ఐదు కోట్ల చొప్పున వసూళ్లను సాధించింది. మిగిలిన ఇండస్ట్రీల సంగతి ఏమో కానీ హిందీలో మాత్రం Pushpa two ప్రభంజనం సృష్టిస్తుంది. ఈ క్రమంలోనే ఓ హిస్టారిక్ రికార్డును బద్దలు కొట్టేందుకు Pushpa two సిద్ధమైంది. అదేంటంటే ఏడేళ్ల క్రితం హిందీలో బాహుబలి టూ ఐదు వందల పదకొండు కోట్ల నెట్ కలెక్షన్స్ సృష్టించగా ఇప్పుడు పుష్ప ఐదు వందల కోట్ల నెట్ వసూళ్లను రాబట్టింది. ఆదివారం మార్నింగ్ షోకే ఈ రికార్డును Pushpa two the rule అధిగమించనుందని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. ఆదివారం కలెక్షన్స్ మరింత ఊపందుకునే అవకాశం ఉందని అంటున్నారు.